నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. దెందులూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో కొంతమంది కీలక నాయకులు రాజీనామాల బాట పట్టారనేది ఎంటీవీకి అందుతున్న సమాచారం. కొన్ని సంవత్సరాలుగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో దెందులూరు నియోజకవర్గం అనగానే టీడీపీకి అడ్డా అని చెప్పి గతంలో పనిచేసిన మాజీ ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు గారపాటి సాంబశివరావు గారు కానీ, వారికి ముందున్న సీనియర్ నాయకులు కానీ, ఆ తర్వాత చింతమనేని ప్రభాకర్ గారు మరి ఎమ్మెల్యేగా రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మూడోసారి ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి జిల్లా విడిపోయిన తర్వాత ఏలూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో దెందులూరు నియోజకవర్గం అంటే జిల్లాల్లోనే కాదు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి ఒక గుర్తింపు. అది పార్టీ పరంగానా లేదంటే అనేక రకాల వివాదాల నేపథ్యమా అనే పక్కన పెడితే దెందులూరుకి ఒక ప్రత్యేకత ఉంది. రాజకీయ చైతన్యవంతమైన నియోజకవర్గం దెందులూరు. మరి దెందులూరు నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో దెందులూరులో టీడీపీ విజయ దుందుబి మోగించింది. మరి చింతమనేని ప్రభాకర్ గారు ఎమ్మెల్యేగా గెలిచారు. మరి దెందులూరు నియోజకవర్గంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ సంస్థాగతంగా బలోపేతం కావడానికి అన్ని రకాలుగా చర్యలు చేపట్టింది. అన్ని మండలాల్లో, పట్టణాల్లో పార్టీ కమిటీలు వేయడానికి కూడా ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. అన్ని జిల్లాలో ఈ పార్టీ మండల కమిటీల పండుగ ఉత్సాహభరితంగా సాగింది, సాగుతుంది మిగిలిన జిల్లాల్లో కూడా. అలాగే దెందులూరు నియోజకవర్గంలో కూడా రెండు రోజుల క్రితమే నాలుగు మండలాలు ఉన్నాయి. గతంలో కూడా నాలుగు మండలాలకి నలుగురిని పార్టీ మండల పార్టీ ప్రెసిడెంట్లుగా దెందులూరు ఎమ్మెల్యే ప్రభాకర్ గారు నియమించారు. వాళ్ళంతా గతంలో పనిచేశారు. మళ్ళప్పుడు ఇంకో టర్ము మరి నాలుగు మండలాలకి పార్టీ కమిటీలు ఈ పార్టీ బలోపేతం చేసే దిశగా మరి మండల కమిటీలు కూడా వేశారు, మండల పార్టీ ప్రెసిడెంట్లు కూడా వేశారు. ఇప్పటికే దెందులూరు నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో మూడు మండలాలకి మండల అధ్యక్షులు ప్రమాణ స్వీకారం చేశారు. దెందులూరు నియోజకవర్గ పరిధిలోని దుగ్గిరాల జీకే కళ్యాణ మండపంలో పండుగ వాతావరణంలో జరిపించారు ఆ పార్టీ ఎమ్మెల్యే గారు. మరి అయితే దెందులూరు మండలానికి ఎప్పటి నుండో ఉన్న టీడీపీ సీనియర్ నాయకుడు, మరి దెందులూరు ఎమ్మెల్యే ప్రభాకర్ గారికి అత్యంత సన్నిహితుడు, మరి అనుచరుడు కూడా, ముఖ్య అనుచరుడు. దెందులూరు మండలంలో తెలుగుదేశం పార్టీ పరంగా ఏ కార్యక్రమం చేసినా మరి ఆ దెందులూరు మండలానికి సంబంధించి మిల్లుబాబు గారు లేకుండా ఎమ్మెల్యే గారు కూడా ఏమీ చేసేవారు కాదు. ఎన్నికల్లో కానీ, ఎన్నికలు అయిన తర్వాత కానీ, అధికారంలో లేనప్పుడు కూడా దెందులూరు మండలంలో మిల్లుబాబు గారు చాలా యాక్టివ్గా తెలుగుదేశం పార్టీకి చాలా కీలకమైన వ్యక్తిగా ప్రాతినిధ్యం వహించారు. మరి చింతమనేని ప్రభాకర్ గారికి ముఖ్య అనుచరుడని కూడా పేరుంది మిల్లుబాబు గారికి. మరి ఇవాళ తాజాగా మనకు అందుతున్న సమాచారం అయితే తెలుగుదేశం పార్టీ దెందులూరు మండల పార్టీ అధ్యక్ష పదవికి మిల్లుబాబు గారు అంటే అలియాస్ మాగంటి నారాయణ ప్రసాద్ గారు రాజీనామా చేశారనేది మనకున్న సమాచారం. అయితే నాలుగు మండలాల ప్రమాణ స్వీకారానికి ఈయన వెళ్ళలేదు. మూడు మండలాలకు సంబంధించిన కమిటీలు మాత్రమే, అధ్యక్షులు మాత్రమే ప్రమాణ స్వీకారం చేశారు. దెందులూరు మండలం నుండి మరి మిల్లుబాబు గారు వెళ్ళలేదు, ప్రమాణ స్వీకారం చేయలేదు. మరి మిల్లుబాబు గారు అనుచర గణమంతా కూడా మిల్లుబాబు గారు మండల టీడీపీ అధ్యక్ష పదవికి రాజీనామా చేశారని చెప్పి సోషల్ మీడియాలో రకరకాల పోస్టింగ్స్ హల్చల్ చేస్తున్నాయి. మరి మిల్లుబాబు గారు తెలుగుదేశం పార్టీకి చాలా కమిటెడ్ లీడరు, మరి అది కూడా చింతమనేని ప్రభాకర్ గారికి ముఖ్య అనుచరుడు. మరి దెందులూరు మండలంలో గవర్నమెంట్ ఆఫీసుల్లో కూడా ఒక పార్టీ ప్రెసిడెంట్గా ఉండి కూడా కొన్ని గవర్నమెంట్ ఆఫీసులు కూడా తనిఖీలు చేసేవారు. మరి కొన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకి ఆయన కూడా చైర్మన్గా ఉండేవారు మిల్లుబాబు గారు. పార్టీ కోసం చాలా లాయల్గా ఉండే వ్యక్తి. మరి ఏం జరిగింది దెందులూరు నియోజకవర్గం టీడీపీలో, ఎక్కడ స్టార్ట్ అయింది ఈ వర్గ పోరు? ఒకప్పుడు గారపాటి సాంబశివరావు గారు టైంలో మరి చాలామంది నాయకులు, అప్పుడున్న కీలక నాయకులు టీడీపీలో రాంప్రసాద్ గారు కానీ, జ్ఞానప్రసాద్ గారు కానీ, నెక్కలపూటి రామచంద్ర గారు కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది కీలక నాయకులు. వాళ్ళందరితో పాటు చింతమనేని ప్రభాకర్ గారు కూడా గారపాటి సాంబశివరావు గారి టీంలో ఉండేవారు ఆ రోజుల్లో. మరి ఆయనతో పాటు అడుగులు అడిగేసేవారు. తెలుగుదేశం పార్టీ బలోపేతానికి పనిచేసిన వ్యక్తి అందరితో పాటు ప్రభాకర్ గారు కూడా. మరి ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో దుగ్గిరాల నుండి ఎంపీటీసీ కావటం, తర్వాత పెదవేగి మండలానికి ఎంపీపీ కావటం, మరి గ్రాడ్యువల్గా రెండు వేల తొమ్మిదికి ముందు దెందులూరు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో దాదాపుగా ఎనభై నాలుగు పైబడి గ్రామాల్లో అన్ని గ్రామాలతో ప్రజలతో టచ్లో ఉండేవాళ్ళు. ఎవరింట్లో ఏ చిన్న కార్యక్రమం జరిగినా, ఎలాంటి ఫంక్షన్ జరిగినా ఆ యువతకు అందుబాటులో ఉండటం, కుటుంబాలకు అందుబాటులో ఉండటం, వాళ్ళకి కావాల్సిన ఆర్థికపరమైన సహకారాలు అందించేవారు రెండు వేల తొమ్మిదికి ముందు ప్రభాకర్ గారు. అప్పటికే అన్ని గ్రామాలకి మంచి సత్సంబంధాలు కొనసాగించిన చింతమనేని ప్రభాకర్ గారు రెండు వేల తొమ్మిది ఎన్నికలలో చింతమనేని ప్రభాకర్ గారు తెలుగుదేశం పార్టీ టిక్కెట్టు తెచ్చుకోగలిగారు. మరి అప్పటి వరకు గారపాటి సాంబశివరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి అప్పటి నుండి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు చింతమనేని ప్రభాకర్ గారు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు దెందులూరుకి. అక్కడ కొఠారు అబ్బయ్య చౌదరి గారు ఆ ఐదు సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే మరి చింతమనేని ప్రభాకర్ గారు ఇప్పుడు మూడోసారి ప్రాతినిధ్యం వహిస్తున్న దెందులూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో సహజంగా ఒక నాయకుడి తర్వాత ఇంకో నాయకుడు ఎదగడంలో తప్పులేదు. మరి ఆ రోజు గారపాటి సాంబశివరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి ఆయన అనుచరుడుగా ఉన్న అందరిలో ప్రభాకర్ గారు కూడా ఒక నాయకుడు. మరి వీళ్ళందరూ కూడా మరి ఆ రోజుల్లో ఉన్న ఉప్పలపాటి రాంప్రసాద్ గారు కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా పార్టీకి ఈ రోజు వరకు కూడా చాలా కమిటెడ్, నిబద్ధత కలిగిన నాయకులు టీడీపీ కోసం. వాళ్ళు ఏ రోజు కూడా ఉన్నత పదవుల కోసం లేదంటే ఏదో ఎమ్మెల్యే కావాలని ఆశించిన నాయకత్వం కూడా కాదు. వాళ్ళు పార్టీ కోసం నిబద్ధతతో కలిసి పనిచేయటం, తెలుగుదేశం పార్టీ పది కాలాల పాటు ఉండాలని కోరుకునే నాయకత్వం వీళ్ళంతా ఆ రోజు గారపాటి సాంబశివరావు గారి అనుచరులుగా ఉన్న వాళ్ళంతా కూడా. అసలు అదృష్టం కొద్దీ, ఎందుకంటే ప్రజాదరణ మాస్ లీడర్గా పేరు పొందిన ప్రభాకర్ గారు మరి ఎట్టకేలకు రెండు వేల తొమ్మిదిలో టికెట్ తెచ్చుకున్నారు, ఎమ్మెల్యే అయ్యారు. ఒకసారి ఓడిపోయినా మళ్ళీ ఇప్పుడు మూడోసారి ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నారు. మరి మిల్లుబాబు గారు రాజీనామాలో ఎన్ని ఉన్న మతలబ్ ఏంటి, ఎందుకు రాజీనామా చేశారు? మరి మనకు అందుతున్న సమాచారం అయితే మరి మిల్లుబాబు గారు వారి యొక్క కుమార్తె వివాహ నిమిత్తం బిజీగా ఉన్నారని, వాళ్ళ పాపకు సంబంధించిన ఎంగేజ్మెంట్ కార్యక్రమం జరిగినప్పుడు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు మరి వారి ఇంటికి వచ్చి వాళ్ళ పాపని ఆశీర్వదించి దాదాపుగా గంట గంటకు పైబడి ఆ కుటుంబంతోనే గడిపారు వల్లభనేని వంశీ గారు. ఈ వల్లభనేని వంశీ గారు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి? రెండు వేల పంతొమ్మిదికి ముందు టీడీపీ, రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్సీపీకి వచ్చిన తర్వాత వైసీపీకి అసోసియేట్ సభ్యుడిగా ఉన్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో కొనసాగుతున్నాడు, ఇన్ఛార్జిగా ఉన్నాడు గన్నవరానికి వైఎస్ఆర్సీపీలో. మరి అదే వల్లభనేని వంశీ గారు ఈవేళ తెలుగుదేశం పార్టీ దెందులూరు మండలానికి అధ్యక్షుడిగా ఉన్న మిల్లుబాబు గారి ఇంటికి రావడం అంటే దెందులూరు నియోజకవర్గం టీడీపీలో నాయకత్వం కానీ అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఏమన్నా ఒప్పుకుంటారా? కుటుంబ పరంగా బంధువులు కాబట్టి ఒకరు బంధువులైనా కాకపోయినా పెద్దల ఆశీర్వాదాలు తీసుకోవడానికి సహజంగా ఏ రాజకీయ పార్టీ అయినా రాజకీయాలు పక్కన పెడతారు. మరి వల్లభనేని వంశీ గారు మిల్లుబాబు గారి ఇంటికి రావటం దెందులూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో నాయకులకి ఏమైనా కాస్త ఇబ్బంది కలిగిందా, లేదంటే మరి ఏం జరిగిందనేది తెలీదు. మరి దెందులూరు మండల టీడీపీ అధ్యక్ష పదవికి అయితే మిల్లుబాబు గారు రాజీనామా చేశారు. ఆన్ పేపర్ అయితే ఇప్పుడు వరకు ఎక్కడ ఇవ్వలేదని మనకున్న సమాచారం. కానీ రాజీనామా చేశారని మాత్రం వాళ్ళ అనుచర గణమంతా కూడా సోషల్ మీడియాలో పోస్టింగ్స్ పెడుతూ వెళ్తున్నారు. మరి రాజీనామా చేశారా ఇంకా చేయలేదా అంటే అది అధికారికంగా ఎక్కడ రాజీనామా చేయలేదనేది మనకున్న సమాచారం, ఎక్కడ ఆన్ పేపర్ ఇవ్వలేదనేది.
మరి దెందులూరు ఎమ్మెల్యే గారు కూడా జీకే కన్వెన్షన్ హాల్లో జరిగిన పార్టీ నియోజకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవంలో కూడా ఒకరిద్దరు నాయకుల్ని, ఒకరిని మిల్లిబాబు గారిని, మరొకరిని గాలాయగూడెం సంబంధించిన టీడీపీ పార్టీ అధ్యక్షుని కూడా పార్టీకి సరిగ్గా పనిచేయట్లేదు, మీ మీద ఐవీఆర్ఎస్ సర్వేలో మైనస్ వచ్చింది, పార్టీ కమిటెడ్గా మీరు లేరు, ఐవీఆర్ఎస్ సర్వేలో మీ మీద బ్యాడ్ ఉంది కాబట్టి మీలాంటి వాళ్ళు పార్టీకి అవసరం లేదనేది మీరే నిర్ణయించుకోవడానికి కూడా అన్నారనేది ఒక విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇది టీడీపీ శ్రేణుల నుండి మనకు వస్తున్న సమాచారం ఇది. కాబట్టి దీంతో ఓ పక్క మిల్లిబాబు గారు పాప మ్యారేజ్ బిజీగా ఉన్నారు. మరి ఈలోపు మొన్న నాలుగు మండలాలు కమిటీలు గతంలో ప్రమాణ స్వీకారం చేసిన నాలుగు మండలాల్లో మరి నాలుగో మండలంగా దెందులూరు మండలానికి పార్టీ ప్రెసిడెంట్గా మరి మిల్లిబాబు గారు రాకపోవడం, ప్రమాణ స్వీకారం చేయకపోవడం అంటే సంథింగ్ is there. అక్కడ ఏదో దెందులూరు నియోజకవర్గంలో టీడీపీలో రాజకీయ రచ్చ రగడైతే అంతర్గతంగా స్టార్ట్ అయిందనేది కొన్ని వర్గాల నుంచి మనకు వస్తున్న సమాచారం. రాజకీయాల్లో నాయకుడు ఎదగడం తప్పు కాదు, ఏ నాయకుడు ఎదగాలని కోరుకుంటారు. ఒకవేళ మిల్లిబాబు గారు కూడా సామాన్యుడు కాదు, వాళ్ళ బ్రదరు ఎన్ఆర్ఐగా ఉంటారు. తెలుగుదేశం పార్టీకి లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి పార్టీకి విరాళాలు ఇచ్చి మరి మిల్లుబాబు గారి సోదరుడు మరి అనేక రకాలుగా టీడీపీకి అనుకూలంగా పనిచేస్తున్నప్పుడు మరి వారి సోదరుడు మిల్లుబాబు గారు కూడా రాజకీయాల్లో ఏదైనా ఉన్నత స్థాయికి ఉన్నత ఆలోచన చేయడంలో తప్పు కాదు. సహజంగా ఏ నాయకుడైనా ఎదగాలని కోరుకుంటాడు కాబట్టి ఇంకా ఆ మండలానికో లేకపోతే ఇంకా అక్కడే స్థిరంగా ఉండాలని కోరుకోరు ఏ నాయకుడు. ఒకవేళ ఏవైనా రాజకీయాల్లో ప్రమోషన్ కోరుకున్నాడా, తెలుగుదేశం పార్టీలో ఏమైనా భవిష్యత్ రాజకీయాల్లో ఏమైనా కీలకమైన వ్యక్తిగా మారాలనుకున్నారా నియోజకవర్గ స్థాయిలో తెలియదు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రస్తుతం ఉన్న నాయకత్వానికి కాస్త ఊరట కలిగించే అంశాలు కాకపోవచ్చు. ఎందుకంటే ఒక నాయకుడు పక్కన ఇంకో నాయకుడు ఎదుగుతున్నప్పుడు ఏ నాయకుడైనా వాటిని కాస్త కత్తిరించే పనిలో ఉంటారు. అలాంటి పరిస్థితి ఏమన్నా మిల్లుబాబు గారి విషయంలో జరిగిందా అని కూడా చర్చ నడుస్తుంది దెందులూరు నియోజకవర్గంలో. మరి మిల్లుబాబు గారు రాజీనామా చేశారనేది ప్రస్తుతానికి సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. మరి ఆయన అధికారంగా అక్కడ లేఖ ఇవ్వలేదనేది మనకున్న సమాచారం. ఐవీఆర్ఎస్ సర్వేలో మరి బ్యాడ్ రిపోర్ట్ వచ్చిందనేది ఎమ్మెల్యే గారు ప్రమాణ స్వీకార మహోత్సవాలు అన్నారని కూడా ఒక సమాచారం వస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే మరి మిల్లుబాబు గారు ఇప్పుడు వరకైతే కొంతమంది శ్రేయభిలాషులు మీరు పార్టీ మీటింగ్ రాలేదు, పార్టీకి రిజైన్ చేశారా లేదంటే అట్లేం లేదు, సైలెంట్గా ఉన్నారు, ప్రస్తుతం పాప మ్యారేజ్ అడవుడు ఉన్నాను కదా, ప్రస్తుతానికి రాజకీయాలు ఏమీ మాట్లాడను, కుటుంబంలో పెళ్ళి అడవుడు ఉంది కదా, ఆ పెళ్ళి బిజీలో ఉన్నాను, రాజకీయాలు ప్రస్తావించను అన్నారట. కాబట్టి ఏదో సంథింగ్ is there Denduluru నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలు ఏదో మొత్తం రాజకీయ ముసలం అయితే ఏదో జరిగిందనేది తెలుస్తుంది. ప్రస్తుతం దెందులూరు మండలానికి మరి మిల్లుబాబు గారు యాక్టివ్గా ఉండకపోతే మరి పార్టీ మండల ప్రెసిడెంట్గా రిజైన్ చేశారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కొత్త అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం చేయలేదు కాబట్టి ప్రస్తుతానికి బాధ్యతల్ని శ్రీరామవరానికి చెందిన మోత్కూరి నాని గారిని ప్రస్తుతానికి దెందులూరు మండల టీడీపీ బాధ్యతలు చూడమని ఎమ్మెల్యే గారు చెప్పారని ఒక సమాచారం. మరి అవునా కాదా అనేది ఇంకా ధృవీకరించాలి. కానీ మోత్కూరు నాని గారు కూడా సీనియర్ నాయకుడు, పార్టీ కోసం పనిచేసే కీలకమైన నాయకుడు కాబట్టి శ్రీరామవరం నుంచి అనగానే ఇప్పుడు రాజకీయ పరంగా చాలా కీలకమైన నాయకుడు. ప్రస్తుతానికే దెందులూరు మండల బాధ్యతలు చూడమన్నారని మనకున్న సమాచారం. ఏదేమైనా దెందులూరు నియోజకవర్గం టీడీపీలో మరి ఎమ్మెల్యే గారికి అనుచరకున్న నాయకుడు, కీలకమైన నాయకుడు, గుండెకాయ లాంటి దెందులూరు మండలానికి తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్షాలు ఉన్నప్పుడు కూడా టీడీపీ తరఫున పోరాడిన నాయకుడు, వైఎస్ఆర్సీపీ పైన అనేక రకాలుగా ధర్నాలు చేసిన టీడీపీ నాయకుడిగా పేరు పొందిన మిల్లుబాబు గారు మరి కొంత పార్టీలో కొంత దూరంగా అసమ్మతి రాగంతో ఉన్నారంటే ఏదో జరుగుతుందనేది ఒక సమాచారం ఉంది. అయినా దీని మీద ఇంకా క్లారిటీగా ప్రస్తుతానికి వచ్చిన తాజా సమాచారం ఇది. ఇంకా క్లారిటీగా నేను కూడా మళ్ళా ఒకటి రెండు రోజుల్లో దెందులూరు నియోజకవర్గం టీడీపీలో ఏం జరుగుతుంది, అసలు అసలు కారణాలు ఏంటి, ఏం జరుగుతుందని కూడా ఇంకా క్లారిటీగా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికైతే దెందులూరు నియోజకవర్గం టీడీపీలో రాజకీయ పరంగా కాస్త ఇబ్బందులు అంటే దెందులూరు మండలానికి పార్టీ అధ్యక్షుడు ఉన్న మిల్లుబాబు గారు రిజైన్ చేసినని ప్రచారం జరుగుతున్న నేపథ్యం, పార్టీకి దూరంగా ఉన్నారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఏదో జరుగుతుంది దెందులూరు అనేది ఒక చర్చ నడుస్తుంది. వల్లభనేని వంశీ గారు రావడమే అధికార పార్టీ నాయకులకి ఏమన్నా కాస్త ఇబ్బంది కలిగించిందా, లేదంటే మరి కుటుంబ పరంగా వచ్చారు కాబట్టి అది వేరు, రాజకీయం వేరు కాబట్టి అది మరి అక్కడ ఉన్న నాయకత్వానికి ఇష్టం లేదా, ఇబ్బంది కలిగించిందా, మరి దాంట్లో ఏమన్నా కినుకు వహించారా, కినుకు వహించినప్పుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవికి ఎందుకు ఉండాలని చెప్పి ఏమన్నా భావించారా, ఏం జరుగుతుందో చూడాలి. రెండు మూడు రోజుల్లోనే మళ్ళీ దెందులూరు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన టీడీపీలో ఏం జరుగుతుంది, ఈ నాలుగు మండలాల పార్టీలు ఉన్న పరిస్థితి ఏంటి, టీడీపీలో ఏ నాయకుడు ఎక్కడ అసమ్మతిగా ఉన్నారు, ఏ నాయకుడు పార్టీకి లాయల్గా ఉన్నాడు, పార్టీలో ఏ ఎక్కడెక్కడ గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ నియోజకవర్గ స్థాయిలోని కేడర్లో ఉన్న అభిప్రాయాలు ఏంటి, వాటి మీద కూడా క్షుణ్ణంగా ఇంకొక వీడియో MTV ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. బ్రాకీథెరపీ, Chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.